ఇక బ్రేకింగ్స్ చూస్తున్నాం. అప్పుల ఊబిలో కూరుకుపోయిన టెలికాం కంపెనీ వోడాఫోన్ ఐడియాకు కేంద్ర కేబినెట్ భారీ ఊరట కల్పించింది. సర్దుబాటు చేసిన స్థూల ఆదాయాలకు సంబంధించి 87,695 కోట్ల బకాయిలను ఫ్రీజ్ చేసేందుకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఈ మొత్తాన్ని 2032 నుంచి 41 మధ్య సంవత్సరాల మధ్య చెల్లించే వెసులుబాటు కల్పించింది. అంటే ఈ మొత్తాన్ని vodafone idea ఇప్పటికిప్పుడు చెల్లించాల్సిన అవసరం లేదు. ప్రభుత్వ మద్దతు కోసం ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న వోడాఫోన్ ఐడియాకు ఇది ఊరట కల్పించే అంశం. అంతేకాకుండా మారిటోరియం పీరియడ్కు గాను బకాయిలపైన vodafone idea వడ్డీ చెల్లించాల్సిన అవసరం లేదు. ఇక వోడాఫోన్ ఐడియాకు బిగ్ రిలీఫ్ లభించింది. అప్పుల ఊబిలో కోల్పోయిన టెలికాం కంపెనీలకు కేబినెట్ భారీ ఊరట కల్పించింది. సర్దుబాటు చేసిన స్థూల ఆదాయాలకు సంబంధించిన 87,690 కోట్ల బకాయిలను ఫ్రీజ్ చేసేందుకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఈ మొత్తాన్ని 2032 నుంచి 41 సంవత్సరాల మధ్య చెల్లించే వెసులుబాటు కల్పించింది. అంటే ఈ మొత్తాన్ని vodafone idea ఇప్పటికిప్పుడు చెల్లించాల్సిన అవసరం లేదు. ప్రభుత్వ మద్దతు కోసం ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న వోడాఫోన్ ఐడియాకు ఇది ఊరట కల్పించే అంశం. అంతేకాకుండా మారాటోరియం పీరియడ్కు గాను బకాయిలపైన vodafone idea వడ్డీ చెల్లించాల్సిన అవసరం లేదు. ఇక దీనిపై మరింత సమాచారం ఢిల్లీ నుంచి మా ప్రతినిధి నవీన్ ఫోన్లో అందిస్తారు.
ఈరోజు కేంద్ర కేబినెట్ లో చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయాలను కూడా కొద్దిసేపటి క్రితమే కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ కూడా వెల్లడించినటువంటి పరిస్థితి నెలకొంది. అయితే ఇందులో 4 అంశాలు ప్రధానంగా ఉంటే ఇందులో vodafone idea సంబంధించినటువంటి అంశాల్లో కూడా కేంద్ర ప్రభుత్వం చాలా భారీ ఊరట కూడా లభించినట్టు కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటు అప్పుల ఊబిలో కూరుకుపోయినటువంటి ఈ టెలికాం కంపెనీలు మాత్రం ఇటు vodafone idea ఈ రెండు సంస్థలు ఉన్నాయి. ఇప్పటికే ఆ కేంద్ర కేబినెట్ మాత్రం వీటిపై ఒక కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకొని సర్దుబాటు చేసేటువంటి ఆదాయం అంటే స్థూల ఆదాయానికి సంబంధించినటువంటి 87,695 కోట్ల బకాయిలను ఫ్రీజ్ చేసేందుకు కూడా కేబినెట్ ఆమోదం కూడా తెలపడం జరిగింది. ఈ మొత్తాన్ని 2032 వరకు కూడా చెల్లించేటువంటి ఆ వెసులుబాటు కూడా కల్పిస్తూ కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయం కూడా తీసుకున్నటువంటి పరిస్థితి నెలకొంది. అంటే ఈ మొత్తం కూడా ఇటు వొడాఫోన్ తో పాటు ఐడియా ఇప్పటికే చెల్లించాల్సిన అవసరం లేదు. ఇది 2032 లేదా 2041 వరకు లోపు ఈ యొక్క పూర్తి స్థాయిలో ఈ డబ్బులు కూడా చెల్లించాలని చెప్పేసి కూడా ఇటు కేంద్ర ప్రభుత్వం కొద్దిసేపటి క్రితమే ఈ యొక్క కీలకమైనటువంటి ఆ నిర్ణయం కూడా తీసుకున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఎందుకంటే ఇటు ఐడియాతో పాటు వోడాఫోన్ చాలా అప్పుల్లో ఉన్నటువంటి పరిస్థితి నెలకొంది. దాదాపు అనేక సార్లు కేంద్ర ప్రభుత్వం కూడా అనేక విన్నపాలు కూడా ఇచ్చినటువంటి ఆ పరిస్థితి నెలకొంది. కేంద్ర ప్రభుత్వం నుంచి మద్దతు కోసం చాలా ఏళ్ల నుంచి కూడా ఇటు ఐడియాతో పాటు వోడాఫోన్ కూడా వీరు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఇది భారీ ఎత్తున ఈ రెండు సంస్థలు కూడా అంటే ఐడియా వోడాఫోన్ కి ఒక ఊరట కూడా కల్పించినట్టు కూడా మనము స్పష్టంగా చెప్పుకోవచ్చు.
Yes, thank you Naveen.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.